మహిళలందరికీ మహిళలుగా వాళ్ళకు ఒక స్థానాన్ని ఇచ్చి ఈరోజు అన్ని రంగాల్లో మహిళలు ముందుకు వెళ్తూ ఉన్నారంటే అది డా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్షనే దేశంలోని మహిళలకు. అటువంటి మహి అంబేద్కర్ని ఈరోజు పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా అవమానించడము, దీన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు అమిత్ షా దిష్టి బొమ్మని భోగి మంటల్లో వేసి కాల్చడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాలంతా బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తిస్తూ ఆయన కీర్తిని పొగుడుతూ ఉంటే, భారతదేశంలో ఉన్నటువంటి మనువాదులైనటువంటి అమిత్ షా ఈరోజు పార్లమెంట్ సాక్షిగా ఆయన ప్రజల్ని మూఢత్వం వైపు వెళ్ళే విధంగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుపడాల్సిన విషయము. ఏమంటే దానివల్ల మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారని మేము అమే అమిత్ షాని అడుగుతూ ఉన్నాము. తక్షణమే అమిత్ షా ఆ మాటల్ని వెనక్కి తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్కి క్షమాపణ చెప్పాలని మేము తెలియజేస్తూ ముగిస్తున్నాం.